Welcome to Appa News. ఈరోజు జుక్కల్ మండలంలోని కల్లాలి గ్రామంలో సివిల్ కోర్టు జడ్జి వినీల్ కుమార్ గారు ప్రత్యేకంగా విచ్చేసి ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో రమేష్ దేశాయ్, పిపి విఠలరావు, అడ్వకేట్లు లక్ష్మణరావు, మల్లేశం, మహమ్మద్, రాజు దేశ్ముఖ్, సుదర్శన్, జుక్కల్ ఎస్ఐ నాగుపాటే శంకర్తో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. జడ్జి వినీల్ కుమార్ గారు మాట్లాడుతూ గ్రామాల్లో చిన్న చిన్న గొడవలు పెద్ద సమస్యలకు దారితీస్తాయని, గొడవల వల్ల ఎవరు కూడా బాగుపడ్డ దాఖలాలు లేవు అని, వాటి వల్ల ఆస్తి ప్రాణనష్టం జరిగే ప్రమాదం ఉంటుందని హెచ్చరించారు. సమస్యలు చట్టబద్ధమైన మార్గంలో పరిష్కరించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న వారంతా జడ్జి సందేశాన్ని ఆహ్వానిస్తూ ఇలాంటి అవగాహన కార్యక్రమాలు గ్రామాల్లో తరచూ నిర్వహించాలని కోరుకున్నారు.
జుక్కల్ ఎస్ఐ గారికి, గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు అందరికీ నమస్కారం అండి. చివరిగా మాట్లాడడం వల్ల వచ్చే నష్టం ఏంటంటే, నేను చెప్పాల్సినవన్నీ అందరూ చెప్పేస్తారు. నాకు చెప్పడానికి ఎక్కువ ఉండవు, ఆలోచించుకుంటూ రాసుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు మాట్లాడిన వాటిల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ చెప్తాను, కొంచెం యాడ్ చేస్తాను. అందరూ చట్టాలు ఫాలో అవ్వాల్సిందే. వ్యవసాయం గురించి ఈయనకంటే బాగా ఎవరు చెప్పలేరు, ఎందుకంటే ఆయనే ఒక పెద్ద రైతు మా కోర్టులో. ఆయన చెప్పినవి ఖచ్చితంగా పాటించండి. ఇంకొకటి ఏంటంటే, ప్రతి మండలానికి ఏవో ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు. కెమికల్స్ తక్కువ వాడి న్యాచురల్ ఫార్మింగ్ గురించి చెప్తున్నారండి. న్యాచురల్ ఫార్మింగ్ గురించి అవగాహన ఇస్తుంటారా? ఆర్గానిక్ వేరు సార్, ఆర్గానిక్ వేరు, న్యాచురల్ ఫార్మింగ్ వేరు. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఈ గ్రీన్ మెష్లు పెట్టుకొని, జస్ట్ కొంచెం షెడ్స్ లాగా పెట్టుకొని కొంచెం సన్లైట్ తగిలేలాగా. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే మీరు వాడే ఎరువులండి. తల్లిదండ్రులు ఎలా చూస్తారో ముసలితనంలో తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలకు కూడా ఉంటది, చూసుకోవాల్సిందే. దానికి కూడా ఒక చట్టం ఉంది. కాబట్టి పెద్దవాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రతిదానికి ఇది ఒక చట్టం ఉంది కదా అని కేసులు వేసేయమని కూడా కాదు, పరిష్కరించుకోవాలి. ఇంట్లో సమస్యలు చాలా వరకు బయటికి రావు. నేను నిన్న సడన్ గా అనుకున్న మధ్యాహ్నం 2 గంటల తర్వాత లీగల్ క్యాంప్ ఒకటి పెడదాము, ఏ ఊరు మంచిది అని. ఫస్ట్ ఏ ఊరైనా పర్లేదు మనం ఒకటి పెట్టుకోవాలి అంటే, సరే దగ్గరగా ఉండే ఊరైతే కొంచెం ఎక్కువసేపు అందరం మాట్లాడచ్చు అనగానే మా సుదర్శన్ కేదార్ కల్లాలి అని అన్నారు. సరే మా సాయిల్ని అడిగి ఎస్ఐ గారికి కాల్ చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా కనుక్కోండి అంటే ఒక మాట అన్నారు వాళ్ళు, సార్ ఆ ఊర్లో పెద్దగా గొడవలేమి లేవు అని. నాకు చాలా ఆనందం అనిపించింది.